బసంతనగర్ సిమెంట్ ఫ్యాక్టరీ కార్మికులకు అండగా ఉంటానని, కార్మికుల సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తానని బీజేపీ పార్లమెంట్ అభ్యర్థి గోమాస శ్రీనివాస్ అన్నారు. పార్లమెంట్ ఎలక్షన్స్ ప్రచారంలో భాగంగా నేడు పాలకుర్తి మండల బసంతనగర్ కేశోరాం సిమెంట్ కంపెనీ కార్మికులని, పలు గ్రామాల ఉపాధి హామీ కూలీలను కలిశారు గోమాస శ్రీనివాస్. బీజేపీ రామగుండం ఇన్ఛార్జి కందుల సంధ్యారాణి ఆధ్వర్యంలో శుక్రవారం ఉదయం కేశోరాం సిమెంట్ వద్ద గేట్ మీటింగ్ నిర్వహించారు. ఈ సందర్భంగా పెద్దపల్లి ఎంపీ అభ్యర్థి శ్రీనివాస్ గోమాసే మాట్లాడుతూ, కేశోరాం సిమెంట్ కార్మికుల సమస్యలు పార్లమెంటులో ప్రస్తావిస్తానని, కంపెనీలో పనిచేస్తున్న కార్మికులకు అండగా ఉంటానని భరోసా ఇచ్చారు. కార్మికులకు నిత్యం తాను అండగా ఉంటానని చెప్పారు. ఇక్కడ పనిచేస్తున్న కాంట్రాక్ట్ కార్మికులు, పర్మనెంట్ కార్మికుల సమస్యలు పరిష్కరిస్తానని అన్నారు. కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యలను అడిగి తెలుసుకుంటున్నానని, ఖచ్చితంగా సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తానని తెలిపారు. కార్మికుల సంక్షేమమే నరేంద్ర మోడీ ధ్యేయమని అన్నారు. అనంతరం కొత్తపల్లి, ఈసాలతక్కలపల్లి గ్రామ ఉపాధి హామీ కూలీలని కలిశారు. వారు పనిచేస్తున్న పని స్థలాల వద్దకు వెళ్లి వారికి కేంద్ర ప్రభుత్వం అందజేస్తున్న పథకాల గురించి వివరించారు. వచ్చే పార్లమెంటు ఎన్నికల్లో కమలం పువ్వు గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని ఈ సందర్భంగా కోరారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు శ్రీరాములు సత్యం, మామిడాల శ్రీనివాస్, పాత దేవేందర్, మేరుగు నరేష్, తిప్పటి రాజ్ కుమార్, గండికోట కుమార్, గన్నవరపు సాయి, పద్మ, బరపటి నారాయణ, పైతరి రాజు తదితరులు పాల్గొన్నారు.